మనం ప్రస్తుతం ఇక్కడ పోచంపాడ్ ప్రాజెక్టు పరివాహక ప్రాంతం నుంచి ఇప్పుడే మనము ఇక్కడ నిజామాబాద్కు సంబంధించిన హైవేపై వచ్చాము. వస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఇక్కడ ఒకటి అదృష్టమైన ఒక వింత మనకు అనుభవం వ్యక్తమైంది. ఎందుకంటే ప్రతి రోజు మనం ట్రైను పట్టాలపై నడిచే ఇంజను రోడ్డుపై నడుస్తుంటుంది. ఇప్పుడు ఒక్కసారిగా ట్రక్ మీద ఎక్కడంపై ఇక్కడ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. మనం చూస్తున్న ప్రస్తుతం ఇక్కడ ఈ ట్రైన్కు సంబంధించిన ఇంజన్ ఏదైతే ఉందో ఆ ఇంజను ట్రక్కుపై ఎక్కిన దృశ్యం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నదని చెప్పొచ్చు. ఎందుకంటే అనేక ప్రాంతాల నుంచి చూస్తున్నాం. ఈరోజు ఉదయం ఏదైతే లేవగానే ప్రధానంగా చూస్తున్న పరిస్థితి ఇక్కడ ఇంజన్ చూస్తున్నాం. ఈ ఇంజన్ ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరప్రదేశ్ జిల్లా నుంచి బళ్ళారి వెళ్తున్న క్రమంలో ఇక్కడ కాస్త నేషనల్ హైవేపై సేద తీరారు. ఈ సేద తీరిన సమయంలో ఒక్కసారిగా మా Bharathi Channel కెమెరాకు చిక్కడంతో దాని దృశ్యాలను తీస్తున్న పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఇంజన్ని చూసినా మనం సుమారు ఏదైతే దీనికి ట్రక్కుపై ఎక్కిన దృశ్యాలనే చూస్తున్నాం. ఈ విధంగా వెళ్తున్న క్రమంలో ఇక్కడ మనకు కనబడడంతో ఒక్కసారిగా దీన్ని చూపిస్తున్న సందర్భాలనే మనం చూస్తున్నాం. ఏదైతే ఉత్తరప్రదేశ్ జిల్లా నుంచి వస్తున్న క్రమంలో ఒక్కసారిగా మా ఛానల్కి చిక్కడంతో ప్రేక్షకులకు చూపించడానికి ఈరోజు మా ఛానల్ ద్వారా ఇక్కడ దీన్ని ప్రసారం చేస్తున్న పరిస్థితి కనబడ్డది. ఏది ఏమైనా ఈరోజు ఒక అద్భుతమైన దృశ్యంగానే భావించవచ్చు. ప్రతిరోజు ట్రైను పట్టాలపై నడిచే ఇంజను ఒక్కసారిగా ట్రక్పై కడమైన దృశ్యం ఇక్కడ కెమెరాకు చిక్కడంతో ఇటు దీన్ని దృశ్యాన్ని చూపిస్తున్న పరిస్థితి మనకు కనబడ్డది. ప్రస్తుతం ఇది హైవే నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Bharathi Digital News, Nizamabad.